హాయ్ అండి, welcome back to my channel Kk's Pandu Journey. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు 10 రూపాయలకి, 20 రూపాయలకి, 30 రూపాయలకి ఇంటికి ఉపయోగపడే వస్తువులు అయితే తీసుకొని వచ్చేసానండి. బిలో 30 రూపీస్కి ఇంత మంచి వస్తువులు వచ్చాయంటే మీరైతే షాక్ అవుతారు ఖచ్చితంగా. ఎందుకంటే వస్తువులు అయితే అంత బాగున్నాయండి. వీటిని ఒక్కొక్కడైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి. చూస్తున్నారు కదా, ఇవి రెండు ప్లాస్టిక్ బుట్టలు అండి. క్వాలిటీ చాలా బాగున్నాయి. ఫ్రూట్స్ పెట్టుకోవడానికి, అలాగే అల్లం వెల్లుల్లి నిమ్మకాయలు అలా స్టోర్ చేసుకోవడానికి బాగుంటాయని అయితే తీసుకున్నానండి. వీటి క్వాలిటీ అయితే చాలా బాగుందండి, గట్టిగా ఉన్నాయి, మరీ పలచగా అయితే ఏమీ లేవండి. నాకు బాగా నచ్చేసి తీసుకున్నాను రెండు. ఒక్కొక్కటి 10 రూపీస్, రెండు వచ్చేసి 20 రూపీస్ అనమాట. ఒక్కొక్కటి 10 రూపీస్ అంటే బెటరే కదా. మనం బయట షాపులో తీసుకోవాలనుకుంటే మినిమం 30 అయినా చెప్తారండి. బయట షాపుల్లో అంత కాస్ట్ ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఏం తీసుకున్నానంటే వీడియోలో చూస్తున్నారు కదా, ఈ డబ్బాలను అయితే తీసుకున్నానండి. ఇవి గాజు డబ్బాలు అయితే కాదండి, ప్లాస్టికే. చాలా బాగుందండి, క్వాలిటీ అయితే చాలా గట్టిగా ఉంది. మూత కూడా బాగా టైట్గా ఇచ్చేసారు. దీని క్వాలిటీ బాగా నాకు నచ్చేసిందండి. ఇది వచ్చేసి 30 రూపీస్ అనమాట. డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి, పిల్లలకి స్నాక్స్ కట్టడానికి చాలా బాగుంటాయని నేనైతే రెండు తీసుకున్నాను. ఒక్కొక్కటి 30 రూపీస్ కదా, రెండు వచ్చేసి 60 రూపీస్ అండి. వీటిలో డ్రై ఫ్రూట్స్ కానీ, పల్లీలు కానీ, పుట్నాలు కానీ ఏవి స్టోర్ చేసినా కూడా చక్కగా అందంగా కనిపిస్తాయండి. మన సెల్ఫ్ల్లో చాలా అట్రాక్టివ్గా అనిపిస్తాయి. నాకు బాగా నచ్చేసి రెండు తీసుకున్నాడు. నా పండు అయితే వీటిని కొన్న దగ్గర నుంచి స్కూల్స్ కిందలోనే కట్టమ్మా స్నాక్స్, నాకు బాగా నచ్చేసాయి, నేను స్కూల్ కిందలోనే తీసుకెళ్తాను అని చెప్తున్నాడు. చాలా బాగున్నాయి కదా. నాకైతే ఏ వస్తువులైనా అంత తొందరగా నచ్చవండి. ఒకవేళ నచ్చాయంటే కొనకుండా అయితే వదిలిపెట్టను. అలా అని హై కాస్ట్ ఐటమ్స్ ఏమీ కొననండి, మన బడ్జెట్లోనే కొంటాను. ఎందుకంటే మనం అసలే మిడిల్ క్లాస్ కదా. నెక్స్ట్ వచ్చేసి ఈ సోప్ బాక్స్లు అయితే తీసుకున్నానండి. ఇది ఎంత ఒక్కొక్కటి గెస్ చేస్తారా? ఇది వచ్చేసి ఓన్లీ 10 రూపీసే అనమాట. సేమ్ ఇదే క్వాలిటీతో గ్రీన్ కలర్లో ఉండే సోప్ బాక్స్ అయితే మా ఇంట్లో ఉందండి. దాన్ని అయితే నేను అప్పుడు 30 రూపీస్కి అయితే తీసుకున్నాను. సేమ్ ఇలాంటివి 10 రూపీస్కి వస్తుంటే నాకు బాగా నచ్చేసి కాస్ట్ పరంగా బెటర్ అనిపించి రెండు సోప్ బాక్స్లు అయితే తీసుకున్నాను. ఒకటైతే మా బాబుకి, రెండోది అయితే మా పాపకండి. చాలా బాగున్నాయి కదా సోప్ బాక్సెస్. అసలు అయితే జనరల్గా వెళ్ళామండి షాప్కి, కానీ అక్కడ వస్తువులు చూడగానే నాకు బాగా అనిపించేసి ఇంత తక్కువ కాస్ట్కి వస్తున్నాయి తీసుకుని వెళ్దామని అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఏం తీసుకున్నానో తెలుసా? ఇదైతే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుందండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. ఏంటిదో తెలుసా? గ్రేటర్ అండి, స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. ఇలాంటిది ఒకటి మా ఇంట్లో ఉండేది, అది నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మర్చిపోయి వచ్చాను. ఎప్పటి నుంచో చూస్తున్నాను. పెద్దవైతే ఉందిలే కానీ పెద్దదాని వల్ల మనం క్లీన్ చేసుకోవడానికి కష్టపడుతుంది కదా. అదే వచ్చేసి క్యారెట్ తురుముకోవాలన్నా, కొబ్బరి తురుముకోవాలన్నా, ఆఖరికి టీ పెట్టేటప్పుడు అల్లం టీ పెట్టేటప్పుడు అల్లం తురమడం కానీ ఈజీగా ఉపయోగపడుతుందండి. నేనైతే ఎక్కువ దీన్ని వాడతాను. ఇది చిన్నదానికోసం ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాను. ఆన్లైన్లో కూడా నేను సెర్చ్ చేశానండి. మీషోలో వచ్చేసి 3 వచ్చేసి 74 రూపీస్ కంట, నాకైతే ఇక్కడ 10 రూపీస్కి వచ్చేసింది. కొనుక్కొచ్చిన తర్వాత అయ్యో అనవసరంగా ఒక్కడే కొనుక్కొచ్చాను, ఇంక రెండు కొనుక్కొస్తే బాగుండేది, అవే ఉంటాయి అనిపించేసింది. కానీ అప్పుడు ఒకటే తీసేసుకుని వచ్చేసాను అనమాట. నాకైతే ఇది బాగా నచ్చింది, బాగా అవసరమయ్యే వస్తువు కూడా. నెక్స్ట్ ఏం తీసుకున్నానంటే స్పూన్స్ అయితే తీసుకున్నానండి. స్టీల్ స్పూన్స్ పండుగకి ఇవి లంచ్ బాక్స్లోకి ఉపయోగపడతాయి అన్నమాట.
పండుగ నేను స్టీల్ బాక్స్లో కడతాను, అవి పెద్ద స్పూన్స్ అయితే సరిపోవట్లేదు. అందుకని ఇవైతే పండు లంచ్ బాక్స్లోకి ఈజీగా సరిపోతాయని అయితే తీసుకున్నానండి. అంతకుముందు ఇలాంటి స్పూన్స్ 2 తీసుకున్నాను, ఒకటి ఎక్కడో మిస్ అయిపోయింది, ఒక్కటే ఉంది. అవి రెండు ఉంటే పండు లంచ్ బాక్స్లోకి ఎత్తుక్కోకుండా కట్టొచ్చు అని అయితే తీసుకున్నానండి. చాలా బాగున్నాయి కదా ఇవి. లంచ్ బాక్స్లోకి కాదు, మనం సూప్స్ చేసుకున్నా కానీ రాగి జావా అలాంటివి చేసుకున్నా కూడా తాగడానికి అయితే బాగుంటాయండి. నెక్స్ట్ ఏం తీసుకున్నానో తెలుసా? స్టిక్కర్ ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. చాలా బాగున్నాయి కదా, మీకు దగ్గరగా పెట్టి చూపిస్తాను, చూసేయండి. మా లక్కీ ఏమో తిలకం ఉంచుకోదండి. ఎక్కడైనా దాన్ని బయట తీసుకెళ్ళేటప్పుడు పాపకు బొట్టు లేకుండా తీసుకొచ్చావే, పాపకు బొట్టు లేకుండా తీసుకొచ్చావని అందరూ ఉంటారు. కానీ స్టిక్కర్స్ అయితే గట్టిగా ఉన్నాయి, దాని ఫేస్కి చక్కగా కవర్ అవుతాయని తీసుకున్నానండి. మా లక్కీ బర్త్డే రోజు ఈ స్టిక్కరే పెట్టానండి. ఫొటోస్లో చాలా బాగా పడింది అనమాట. ఫ్యాన్సీ షాప్లో అయితే జనరల్గా ఈ స్టిక్కర్ ప్యాకెట్ 30 రూపీస్ చెప్తారు, ఇక్కడైతే నాకు 10 రూపీస్కే వచ్చేసిందండి. నెక్స్ట్ ఏం తీసుకున్నానంటే ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి హ్యాంగింగ్స్ అనమాట. 20 రూపీస్కి అయితే వచ్చాయి. ఇవైతే ఓపెన్ చేసి చూపిస్తాను, ఎలా ఉన్నాయో చూసేయండి. జనరల్గా అయితే నాకు హ్యాంగింగ్స్ అనేవి పెద్దగా నచ్చవండి, ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటాను. మామూలు ఇయర్ రింగ్స్ ఎప్పుడు చూస్ చేసుకుంటూ ఉంటాను అనమాట. కానీ ఇవి చూడగానే నచ్చేసాయి. చూసారు కదా, బటర్ఫ్లై వచ్చి కింద వేలాడుతూ స్టోన్ వచ్చి చాలా బాగున్నాయి కదా. 20 రూపీస్ అంటే బెటరే కదండి. నాకైతే బాగా నచ్చేసి తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకొక ఇయర్ రింగ్ సెట్ కూడా ఉందండి, చూసేద్దురుగాని రండి. చూస్తున్నారు కదా, ఈ బుట్టలు అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి జస్ట్ 30 రూపీస్కి వచ్చేసాయి. సేమ్ ఇదే రకం బుట్టల్ని మనం బయట ఫ్యాన్సీ షాప్లో తీసుకోవాలంటే ఈజీగా 50 రూపీస్ అయితే చెప్తారండి. ఎందుకంటే నాకు బుట్టలు అంటే ఎక్కువ ఇష్టం, నాది రౌండ్ ఫేస్ కదా, బుట్టలు నాకు బాగా సూట్ అవుతాయని ఎక్కువ చూస్తూ ఉంటాను. బాగున్నాయి కదా, అందుకే బయట ఫ్యాన్సీ షాప్లో అడిగితే 50 రూపీస్ ఏవో చెప్తారు కానీ తక్కువ అయితే చెప్పరండి. చాలా బాగున్నాయి కదా. ఏదైనా మనకి నచ్చితేనే తీసుకుంటానండి, మన బడ్జెట్లో ఉంటేనే తీసుకుంటాను. చెప్పాను కదా మనం అసలే మిడిల్ క్లాస్ వాళ్ళమని, హై కాస్ట్ అయితే పెట్టనండి. మీకు ఎలా అనిపించాయి ఈ వస్తువులు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Bye bye bye.